వికారాబాద్ జిల్లా పరిగి పోలీస్ స్టేషన్లో ఎస్ఐలు మోహన్ కృష్ణ, నాగేందర్ ఆధ్వర్యంలో నేరాల నియంత్రణపై అవగాహన సదస్సు నిర్వహించారు. గ్రామాల్లో దొంగతనాల నివారణకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉంటూ ఏపీకే ఫైల్స్ క్లిక్ చేయవద్దని తెలిపారు. ఆన్లైన్ మోసాలకు గురైతే 1930కి కాల్ చేయాలని కోరారు. అలాగే రోడ్డు భద్రతా నియమాలు పాటించాలని, డ్రంక్ అండ్ డ్రైవ్ కు పాల్పడితే భారీ జరిమానాలు తప్పవని హెచ్చరించారు.
మీరు చూసినాము. ఇప్పుడు ఇది చెరి సగం తీసుకుందాం. చెరి సగం తీసుకోవాలంటే కట్ చేయాలి. అది కట్ చేయాలంటే అవసరం దగ్గరికి పోవాలి. అవసరం దగ్గరికి పోతే వాడు పోలీసు వాళ్ళకి పట్టిస్తాడు, ఇది ఏడికించో తెచ్చిర్రు ఇది అని చెప్పేసి పోలీసు వాళ్ళకి పట్టిస్తాడు. ఇట్లయితే కాదు, నా దగ్గర నువ్వన్నా తీసుకో, నేనన్నా తీసుకుంటా. నువ్వు తీసుకోవాలంటే ఇద్దరు చెరి సగం ఇవ్వాలి కదా, పైసలన్నీ బంగారం అని. నేను నీకు ఇది ఇచ్చేసి, ఇది ఎక్కువ 5 తులాలు 10 తులాలు ఉంది ఇది, సరే నా దగ్గర ఒంటి మీద బంగారం లేదు కాబట్టి నువ్వు ఈ 10 తులాలు తీసుకో, నీకే వచ్చింది కాబట్టి నువ్వే 10 తులాలు తీసుకో, నీ దగ్గర మెడ మీద ఉన్నాయి కదా తులమో తులంన్నర ఎంత అంత బంగారం ఉంది కదా అని నాకు ఇచ్చేసే అని చెప్పేసి చెప్తారు. అంటే ఏంది, అటెన్షన్ని డైవర్ట్ చేస్తారు. ఆ ఫేక్ గోల్డ్ అనేది చూపించి అటెన్షన్ని డైవర్ట్ చేస్తారు. ఇది రియల్గా జరిగింది, ఒక్కసారి జరిగింది అంటే తరచుగా మళ్ళా మళ్ళా జరుగుతుంటాయి. కాబట్టి అందరూ అవగాహన ఇవ్వాలి. ఊర్లలో జనాలలో చెప్పండి. మీరు ఒక్క గ్రామ పంచాయతీ మీటింగ్ పెట్టిరా ఎప్పుడైనా? మీరు గెలిచినాక నుంచి గ్రామ పంచాయతీ మీటింగ్లు ఎప్పుడు యాక్ట్లు ఉంటుంది కదా, పంచాయత్ సెక్రటరీని పెట్టుకొని ఆ పంచాయత్ పెట్టాలి. మీరు తరచుగా మీటింగ్స్ పెట్టి తరచుగా మాట్లాడుకుంటూ ఉంటుంటే దీనివల్ల మీకే ప్రజలలో అవగాహన, అరే మా సర్పంచ్ సాబ్ మంచి పనులు చేస్తుండు, మంచిగా అందరికీ చెప్తూ.